Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలండి. పండుగ సందర్భాల్లో బూరెలని ఎక్కువగా చేస్తూ ఉంటాం కదా, సింపుల్గా మరింత రుచిగా చాలా చాలా టేస్టీగా చేసి చూపించానండి. ఈ వీడియో అనేది క్లియర్గా చూడాలి అంటే ఛానల్కి వెళ్ళి చూడండి, లేదా రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ క్లియర్గా అర్థమవుతుంది. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూసి మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీ ఇంట్లో అందరికీ కూడా నచ్చేలా ఉంటాయి. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీ రెసిపీస్ చూపిస్తాను. మీ అందరికీ కూడా రెసిపీస్ బాగా నచ్చుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.